గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, నేను జస్ట్ ఏదో నాగమణి అని వరుణ్ అని చెప్పేసి వీడియోలు చేస్తూ ఉంటే నేను పట్టించుకోపోయేదాన్ని. ఇక్కడ మెయిన్గా ఏంటంటే కానిస్టేబుల్ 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 మోసం చేశారని ఇస్తున్నారు. ఇది పచ్చి అబద్ధం అని చెప్పడానికి నేను మీకు కొన్ని ఒకటి రెండు మొత్తం అని చెప్పను, ఒకటి రెండు శాంపుల్స్ మీకు ఎవిడెన్స్ ఇస్తాను నేను ఈ వీడియో చూసిన వాళ్ళకు. ఇంకోటి ఏంటంటే, ఎవరైతే ఎలిగేషన్స్ వచ్చినారో ఫ్యామిలీస్ వాళ్ళందరూ నా మీద చాలా చాలా పచ్చి అబద్ధాలు చెప్పినారు. కానీ వాళ్ళ అమాయకులు. వాళ్ళని ప్రొవోక్ చేసి తీసుకొచ్చిన వ్యక్తి Kulkarni Santosh and Kulkarni Madhavi, culprit of our కబ్జా, మా ఇంటిని కబ్జా చేయడం ప్లాన్ చేసిన ఆయన. సరే, ఇప్పుడు నేను ఒక యూనిఫామ్ వేసుకొని నేను నా డిపార్ట్మెంట్ వాళ్ళు నన్ను సేవ్ చేస్తున్నట్లయితే నేను మీడియా ముందుకు వచ్చి నేను ఇంత బాధపడాల్సిన అవసరం నాకు లేకుండా ఉండేది. ఎవ్వరికి ఎవ్వరు డిపార్ట్మెంట్ వాళ్ళు సాయం చేస్తారని కాదు, ఇక్కడ న్యాయంగా నియతిగా జరుగుతుంది ఇక్కడ ప్రతిదీ. నాకు జరిగినది, నా విషయంలో జరిగింది అన్యాయం. కావాలంటే మీకు ఇప్పుడు ఇంకొక ఎవిడెన్స్ కూడా పెడతాను, అది ఫేక్ రిమాండ్ అని చెప్పడానికి ఎస్ఐ శివకుమార్ ఫేక్ రిమాండ్ అని చెప్పే ఎవిడెన్స్తో సహా పక్కా పెడతాను, చూడండి ఒకసారి. ఇంకొక విషయం, నేను కానిస్టేబుల్ గత 15 ఇయర్స్ నుంచి నేను మేడిపల్లి పిఎస్ లిమిట్స్లో ఉంటాను. ఏప్రిల్ 4, 2023కి ముందు నా మీద ఒక్క పిటిషన్ కూడా లేదు. ఈరోజు 4th April 2023 తర్వాత ఎప్పుడైతే నేను ఫోర్జరీ కేసు పెట్టినానో ఆ తర్వాతనే నా మీద ఎఫ్ఐఆర్లు కావడం, ఎలిగేషన్స్ పెట్టడం, ఇప్పుడు ఎవరైతే వచ్చినారో కానిస్టేబుల్ అని చెప్పి మోసం చేసిన అన్యాయం అండి. ఒక ఆడపిల్ల గురించి మాట్లాడేటప్పుడు ఆలోచన చేయండి. అన్యాయం జరిగితే రావడం తప్పులేదు, కానీ కనీసం నా ఈ ఫోన్ నెంబర్, నేను ఒక నెంబర్ మీకు సేవ్ చేసి చెప్తాను చూడండి. 7 ఇయర్స్ నుండి నేను ఈ ఫోన్ నెంబర్ యూస్ చేస్తున్నాను. ఎవరికి ఒక్క దగ్గర ఫోన్ కాల్స్లో కానీ ఎవిడెన్స్లలో కానీ నాగమణికి మేము ఇచ్చాము 4th April 2023 వరకు వాళ్ళ మొహాలు కూడా నేను చూడలేదు, వాళ్ళతో పరిచయాలు కూడా లేవు. సుబ్బు అని అతను తప్ప వాళ్ళ మిస్సెస్ని ఒకసారి కలిసినట్టు గుర్తు. ఇదంతా వాళ్ళను వెనుక వేసుకొని వచ్చి వాళ్ళకి ఏ ప్రలోభ చూపించినారో తెలియదు, తీసుకొని వచ్చేసి మొత్తం డిపార్ట్మెంట్ని మొత్తాన్ని ఒక అవహేళన చేసే ఉద్దేశంతో కులకర్ణి సంతోష్ చేస్తున్న ప్రయత్నం ఇది. నేనేమంటున్నానంటే మీడియా వాళ్ళందరూ ఒక్కసారి నిజ నిజాలు తెలుసుకొని వీడియో అప్లోడ్ చేసి ఉంటే బాగుండేది. కనీసం నన్ను ఎంక్వైరీ చేసినా నేను మీకు ఎవిడెన్స్ ఇచ్చేదాన్ని. వాళ్ళకు నాకు ఎటువంటి పరిచయం లేదు. నాకు ఉద్యోగం అనేది నిన్న మొన్న వచ్చింది, కానీ నాకు అన్యాయం జరిగినప్పుడు కూడా గట్టిగా మాట్లాడేది లేకపోతే ఇంకెందుకండి ఉద్యోగం. నాకు అన్యాయం జరిగిందనే నేను ముందుకొచ్చాను.
ఎక్కడా లేదు. విచారణ చేయండి ఒక్కసారి. అతను కూడా నా హస్బెండ్ సూసైడ్ చేసుకోవడానికి రీజన్ కూడా కులకర్ణి సంతోష్ వాళ్ళ మిస్సెస్, ఆ ఫోర్జరీ ఫేక్ విట్నెస్ పెట్టిన వాళ్ళు. ఆ విషయంలో కూడా ఇప్పటివరకు నేను కేసు పెట్టాలని ప్రయత్నం చేస్తే సిఐ గారు పెట్టనివ్వలేదు. అటెంప్ట్ చేసినందుకు ఫస్ట్ నీ హస్బెండ్ మీద కేసు అవుతుంది అని బెదిరించినారు నన్ను. సో మీకు ఇవన్నీ ఎవిడెన్స్ కొంచెం కొంచెం ఇస్తాను, ఒకసారి చూడండి, ఆలోచన చేయండి. ఒక అమ్మాయి మీద డిపార్ట్మెంట్ అని ఎలిగేషన్ పెడితే ఒక ఆడపిల్ల ఉద్యోగం చేసుకుంటూ చేయాలంటే కష్టం. నన్ను మెంటల్లీ హెరాస్ చేయడానికి అతను చేస్తున్న ప్రయత్నం ఇదంతా. చూసిన వాళ్ళు నిజమని నమ్మి ఎంక్వైరీ చేయండి. నా నంబర్ కూడా ఇస్తాను, మాట్లాడండి నాతో.